ఏం పేరు?
లక్ష్మి.
లక్ష్మి. ఏం చేస్తుంటావు అక్క?
House wife.
House wife. ఇది ఏ ఏరియా కిందకి వస్తుంది?
ఇది 32 డేస్ అండి.
అంటే ఇది ఏ ఏరియా? 32
కుద్లాపూర్. కుద్లాపూర్ ఇది.
కొల్లాపూర్, కుతలాపూర్.
కుద్లాపూర్. కుద్లాపూర్.
అంటే మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ కదా.
వస్తుంది.
సరే, మీకు ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి తెలుసా?
తెలుసు.
ఏం ఎలక్షన్ <laughs> తెలుసు.
ఎంపీ.
సరే, ఇప్పుడు దాని గురించి ఎంపీ ఎలక్షన్ గురించి ఒక 4-5 క్వశ్చన్లు అడుగుతా. మీకు పొలిటికల్ అవగాహన ఉంది కదా?
ఉంది.
ఉంది. సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ ఇక్కడ ఆల్రెడీ ముగ్గురు క్యాండిడేట్లను ప్రకటించారు. బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి తెలుసా? లక్ష్మారెడ్డి తెలియదు.
తెలవదు.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి తెలుసా?
తెలవదండి.
తెలియదు. బీజేపీ నుంచి ఈటల రాజేందర్ ప్రకటించారు.
తెలుసండి. తెలుసు.
ఈటల రాజేందర్ ఎట్లా?
తెలుసండి. ఎట్టట్లంటే కరోనా టైంలో ఆయన చాలా హెల్ప్ చేశారు. కరోనా టైంలో చాలా హెల్ప్ చేశారు ఆయన, ఈటల రాజేందర్ గారు.
ఈటల రాజేందర్
ప్రతి హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ లేకపోయినా ఏది కావాలన్నా చాలా పబ్లిక్కి చాలా హెల్ప్ చేశారు ఆయన. వేరే ఆయన ఇక ఆయన గురించి చెప్పలేము ఇంకా.
అంటే కరోనా టైంలో ఎవరు తిరగకుండా ఈయన తిరిగిండు.
ఆయన తిరిగిండు.
ఈయన ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు అప్పుడు.
తిరిగిండు తిరిగిండు, ఆయన చేశారండి. ఆయన బాగా పనిచేశారు ఆ రోజుల్లో.
అవును. ఇప్పుడు బీజేపీ నుంచి ఆయన నిలబడ్డాడు. సరే, ఎట్లా ఉంది ఇక్కడ?
నిలబడ్డారు.
ఏమనుకుంటారు? ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు?
ఆయన్నే గెలిపించుకుంటామండి.
అట్లా అంటారు ఏంది? ఇప్పుడు వాళ్ళేమో బీఆర్ఎస్ లో మేమే గెలుస్తాం, కాంగ్రెస్ వాళ్ళు మేము గెలుస్తాం అని వాళ్ళు అంటా ఉన్నారు.
వాళ్ళు అనుకుంటారు అంతే, వాళ్ళ ఊహ. కానీ వచ్చేది మాత్రం మల్కాజ్గిరిదే. ఆయనే వస్తారు ఎంపీ, ఈటల రాజేందర్ గారే వస్తారు ఎంపీ, వస్తారు, గెలిపించుకుంటాం కూడా.
ఈటల రాజేందర్ అంతే. సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటే మన ప్రధాని ఎవరు కావాలనో ఎంచుకోవాలనో అది ఆ ఎలక్షన్ మీకు ఐడియా ఉంది.
తెలుసు.
ఇప్పుడు రాహుల్ గాంధీ ఉన్నాడు, ఇటు నరేంద్ర మోడీ ఉన్నారు. ఎవరు ప్రధానమంత్రి అయితే బెటర్ అనుకుంటున్నారు?
నరేంద్ర మోడీ అయితేనే బెటర్ కదా.
ఎందుకు
మరి పథకాలన్నీ ఇస్తున్నాడు కదా. ఈ రోజు రేషన్ బియ్యం తింటున్నామంటే ఆయన దయా కదండి.
నరేంద్ర మోడీ?
నరేంద్ర మోడీ గారే ఇస్తున్నారు కదా. ఎవరు ఇస్తున్నారు? గవర్నమెంట్ ఇస్తున్నారా?
అంటే ఈయన కూడా రాహుల్ గాంధీ కూడా కష్టపడుతున్నాడు, జోడో యాత్ర చేస్తా ఉన్నాడు.
ఏం కష్టపడుతున్నారు? ఈ రోజు మనము గుండె మీద చేయాల్సి పడుకుంటున్నామంటే నరేంద్ర మోడీ గారి గురించి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఆయన ఇది లేనిది మనం లేము ఇంకా. ఆయన సెక్యూరిటీ మొత్తం. ఈ రోజు వీళ్ళు వస్తే బాంబులే అక్కడ దాడులే వస్తే ఇక అవే దాడులు వస్తాయి ఇక.
కాంగ్రెస్ వస్తే అంటే నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ ఉంటేనే మనం అంతే సంతోష బాగుంటాం అంతే.
ఉంటామండి. నరేంద్ర మోడీ చాలా చేశారండి. ఇప్పుడు ఆరోగ్య ఇది అది నరేంద్ర మోడీ ఉంది కదా, అది హెల్త్ ఇది, దానికోసం కూడా ఆయన చేసిందే కదా. ఇక
ఎందుకు మరి వీలేదా నమ్మకం లేదా? కాంగ్రెస్ ఇప్పుడు సెంట్రల్ మన రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కదా, రేవంత్ రెడ్డి పాలన ఎట్లా అనిపిస్తుంది?
రేవంత్ రెడ్డి పాలన ఎట్లా అనిపిస్తుంది అంటే ఇంకా ఆయన వచ్చింది కొన్ని రోజులే కదా, మనకి ఇంకా తెలవాలి కదా. ఇంకా ఇచ్చిన పథకాలు కూడా ఇంక ఇవ్వలేదు, ఎవరికి చేరట్లేదు.
అంటే ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో వాళ్ళే ఉన్నారు కదా, మేమే ఇక్కడ 17కు 17 గెలుస్తాం ఎంపీ స్థానాలు అని చెప్పి చెప్తా ఉన్నారు.
వాళ్ళ ధీమా వాళ్ళకు ఉంటదండి, ఎవరి ధీమా వాళ్ళకే ఉంటది.
మీ
మా ధీమా మాకుంది. ఇప్పుడు మేము గెలుస్తామంటే మేము గెలుస్తాం, మేము గెలుస్తామంటే మేము గెలుస్తామంటారు. అక్కడ ఓట్లు వేసేది ప్రజలు. ప్రజల్లో ఎవరు ముందుకు వచ్చారంటే ఆ రోజు ఈటల రాజేందర్ గారు ప్రజల లోపలికి వచ్చారు. వీళ్ళందరూ రాలేదే అప్పుడు.
కాదు, ఇప్పుడు మీకు ఈటల రాజేందర్ తెలుసు అంటున్నారు, ఈ మిగతా వాళ్ళు తెలియదు అంటున్నారు అభ్యర్థులు కాంగ్రెస్ ఉన్న బీఆర్ఎస్ నుంచి.
మరి ఈటల రాజేందర్ గారు బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా ప్రజా దాంట్లో చేశారండి ఆ రోజుల్లో.
అట్లా తెలుసు అందరికి,
అందరికి అట్లా తెలుసారు, పబ్లిక్ అంతా అట్లా తెలుసు. మరి ఇప్పుడు మనమైనా ఒక ఎట్లా ఇప్పుడు ఏ మనిషి ఉపకారం చేస్తాడా ఆ మనిషి మంచోడు అని ఒక ఇది ఉంటది.
ఒక నమ్మకం ఉంది ఈటల రాజేందర్ మంచి చేస్తాడని,
మంచి చేస్తారు, ఆయన వస్తారు, వస్తారు.
వస్తారు, అంతే. సెంట్రల్ నరేంద్ర మోడీ ఉండాలి, ఇక్కడ ఈటల రాజేందర్.
లోక్సభకి వెళ్తారు, ఆయన వెళ్తారు, ఖచ్చితంగా వస్తారు, ఆయన గెలిపించుకుంటాం.
Right, thank you.